అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు క్యాబినెట్ నుండి దాదాపు నలుగురు మంత్రులను తీసేసేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినపడుతున్నటువంటి చర్చ. ఆ నలుగురు మంత్రులు ఎవరు అని చెప్పి చాలామంది ఇప్పుడు టెన్షన్ పడుతున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ Revanth Reddy ఒక లిస్టు తయారు చేసిండట. ఆ లిస్టుని మీనాక్షి నటరాజన్కి ఇచ్చిండట. మీనాక్షి నటరాజన్ గారు ఇప్పుడు ఢిల్లీ హైకమాండ్కి ఆ లిస్టును పంపించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యూహారం. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇద్దరు ఓసీలు, ఇద్దరు బీసీలు, దాదాపు నలుగురు మంత్రులను Revanth Reddy క్యాబినెట్లకి వెళ్ళి బర్తరాఫ్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా వినబడుతున్నటువంటి వార్త. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. మరి ఆ నలుగురు ఎవరు? ఆ నలుగురు పేర్లు రకరకాలుగా వినబడుతున్నాయి. ఇప్పుడు దాదాపు 15 మంది మంత్రులు ఉన్నారు. ఈ 15 మంది మంత్రులలో ఎవరెవరు పర్ఫార్మెన్స్ బాగాలేదు, ఎవరెవరు గట్టిగా పనిచేయలేకపోతున్నారు, ఎవరెవరు ప్రభుత్వాన్ని నడపలేకపోతున్నారు, వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ ఎవరెవరికి వస్తలేదు, వాళ్ళ శాఖలను వాళ్ళు ఎవరెవరు హ్యాండిల్ చేయలేకపోతున్నారు, వాళ్ళదైనటువంటి శైలిలో ఎవరెవరు పనిచేయలేకపోతున్నారు, ఎవరెవరు నారాజు అవుతున్నారు, ఎవరెవరు కాంట్రవర్సీలో ఇరుక్కుంటున్నారు, ఎవరెవరు ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేస్తున్నారు, Revanth Reddy పైన ఎవరెవరు కుట్రలు చేస్తున్నారు, రేవంత్ రెడ్డిని ఎవరెవరు ఇబ్బంది పెడుతున్నారు, ఇదంతా గమనించినటువంటి Revanth Reddy మీనాక్షి నటరాజన్కి అంత ఎక్స్ప్లెయిన్ చేసిందట. మేడం, వీళ్ళ వల్ల మనకేం ప్రయోజనం లేదు, వీళ్ళని తీసేసి కొత్త వాళ్ళకు మంత్రి పదవి ఇస్తే ఇంకా చురుగ్గా పనిచేస్తారు, సో వీళ్ళు అనుకున్నంత స్థాయిలో పనిచేస్తలేరు, సో వీళ్ళని తీసేయడమే బెటర్ ఏమో అని చెప్పి ఇప్పుడు Revanth Reddy మీనాక్షి నటరాజన్కి చెప్పి, మీనాక్షి నటరాజన్ గారు ఇప్పుడు ఢిల్లీకి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట. అంటే ఎవరెవరైతే పర్ఫార్మెన్స్ బాగాలేదో, ఎవరెవరైతే గట్టిగా పనిచేయలేకపోతా ఉన్నారో, ఎవరెవరైతే వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అవుతా ఉన్నారో వాళ్ళను మంత్రి పదవులకి వెళ్ళి తొలగించేటటువంటి ఆలోచనలో Revanth Reddy ఉన్నాడట. మరి మ్యాక్సిమం కొండా సురేఖ ఆమె వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది కాబట్టి ఆమెను తీసేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఆమెతో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తీసేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. తర్వాత Congress లో బీసీ లీడర్లు అంటే మరి ఇంకెవరున్నారు? ఉన్నదే ఇద్దరు ముగ్గురు కదా. తర్వాత ఇప్పుడు కొత్త కొత్తగా ఇచ్చినటువంటి బీసీ లీడర్లు ఇద్దరు ఉన్నారు. బీసీలను ఇద్దరిని, ఓసీలను ఇద్దరిని తీసేస్తారట. ఎవరిని తీసేస్తారు అనేది ఇప్పటిదాకా పెద్ద క్వశ్చన్ మార్కు. మరి ఎవరెవరిని తొలగించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు, ఎవరిని తీసేటటువంటి అవకాశం ఉంది అనేది ఇంకా పెద్ద క్వశ్చన్ మార్కు, సస్పెన్స్లోనే ఉన్నారు. కానీ మ్యాక్సిమం నలుగురు మంత్రులను తీసేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఈ నలుగురు మంత్రులు ఎవరన్నా కావచ్చు. కాస్త Congress లో నడుస్తున్నటువంటి చర్చ ఏంది అంటే ఇద్దరు ఓసీలు, ఇద్దరు బీసీలు అంటున్నారు. మనకు వచ్చినటువంటి సమాచారం, మనం తెలుసుకున్నటువంటి అంశంలో మాత్రం అట్లేం లేదు, నలుగురినైతే తీసేస్తారు. అది ఓసీలా, బీసీలా, ఎస్సీలా, ఎస్టీలా అనేది కాదు. నలుగురినైతే Revanth Reddy తీసేయడానికి రెడీగా ఉన్నాడు. నలుగురు పేర్లు ఆల్రెడీ మీనాక్షి నటరాజన్కి ఇచ్చిండు. మీనాక్షి నటరాజన్ మేడం ఆల్రెడీ ఢిల్లీకి పంపిస్తున్నారు. మరి ఆ లిస్ట్లో నలుగురు పేర్లు ఉంటుంది. ఆ నలుగురులో మ్యాక్సిమం ఇద్దరన్నా పోవచ్చు, ఇద్దరు మంత్రులనైనా హైకమాండ్ తొలగించేటటువంటి కార్యక్రమం చేయొచ్చు, వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగాలేదు కాబట్టి అని చెప్పి ఓవైపు ఇట్లా కూడా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఇప్పుడు మంత్రి రేస్లో రాజగోపాల్ రెడ్డి పేరు ఉన్నది.
రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చేటటువంటి ఆలోచనలు హైకమాండ్ ఉన్నది. ఓవైపు రాజగోపాల్ రెడ్డి, తర్వాత ఇప్పుడు ఎవరెవరైతే Congress పార్టీ ఎమ్మెల్యేలు మంత్రి పదవుల కోసం పోటీలు పడుతున్నారో ఆ ఎమ్మెల్యేల దాంట్లో ఇద్దరు ముగ్గురిని మంత్రివర్గంలోకి తీసుకునేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఆల్రెడీ 3 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఒకటి మున్సిపాలు, హోము, ఎడ్యుకేషన్. ఇప్పుడు హోమ్ మినిస్టర్ పదవి అజారుద్దీన్కి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. తర్వాత ఇంకా 2 మంత్రి శాఖలు ఖాళీగా ఉన్నాయి. ఆ 2 మంత్రి శాఖలలో ఇప్పుడు ఎవరైతే మంత్రులను తీసేస్తున్నారో, ఎవరినైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొండా సురేఖన్ వాళ్ళని వీళ్ళని తీసేస్తున్నారో, వీళ్ళని తీసేసి అట్లనే పెడతారు, కొత్త వాళ్ళని తీసుకుంటారు. కొత్త ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలను మంత్రి పదవిలోకి తీసుకుంటారు. తర్వాత ఇప్పుడు ఈ కీలకమైనటువంటి శాఖలు ఏదైతుందో హోంశాఖ అజారుద్దీన్కి అంటున్నారు, తర్వాత మున్సిపల్ శాఖ, తర్వాత ఎడ్యుకేషన్, ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి Revanth Reddy దగ్గరనే పెట్టుకోవచ్చు. ఇంకొక మంత్రి పదవి మాత్రం పాత మినిస్టర్కే వేయవచ్చు. అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డికో భట్టి విక్రమార్కకో వీళ్ళకి ఏమైనా శాఖ ఇస్తే ఇవ్వచ్చు. లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉన్నటువంటి ఆ పోర్ట్ఫోలియోని తీసేసి మ్యాక్సిమం ఎడ్యుకేషన్ మున్సిపాల్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయొచ్చున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. నాకు వచ్చినటువంటి సమాచారం, కొంత సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ప్రకారం అయితే మ్యాక్సిమం నలుగురు, ఆ నలుగురులో మరి ఒక ఇద్దరినైనా తీసేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చట. అది కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగాలేక ఎవరెవరైతే పనిచేయనటువంటి మంత్రులు ఉన్నారో వాళ్ళని మ్యాక్సిమం లేపేయవచ్చు అనేది కొంత వినబడుతున్న చర్చ. అంటే జూపల్లి కృష్ణారావు ఉన్నారు, జూపల్లి కృష్ణారావును కూడా మంత్రి పదవిలోకి వెళ్ళి తొలగించే ఆలోచనలో ఉన్నది హైకమాండ్, అట్లనే Revanth Reddy అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి సమాచారం. జూపల్లి కృష్ణారావును తర్వాత కొండా సురేఖను ఇద్దరిని కూడా మంత్రి పదవిలోకి వెళ్ళి మ్యాక్సిమం ఉడబీకోవచ్చు, మ్యాక్సిమం తీసేటటువంటి కార్యక్రమం చేయవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి సమాచారం. ఇగో తెలంగాణ క్యాబినెట్ నుండి నలుగురు మంత్రులు అవుట్, ఇద్దరు బీసీలు, ఇద్దరు ఓసీలు, మంత్రులు బర్తరఫ్ అట. ఆశించిన స్థాయిలో మంత్రులు పనితీరు లేకపోవడంతో, మంత్రుల కుటుంబ సభ్యులు అవినీతికి పాల్పడడంతో నలుగురు మంత్రులను తొలగించనున్న సీఎం Revanth Reddy నిర్ణయం తీసుకున్నట్టుగా Congress వర్గాల్లో చర్చలు. స్థానిక సంస్థల ఎన్నికల అనంతరం మంత్రులపై వేటు వేసేందుకు సిద్ధమవుతున్న Congress పార్టీ అని చెప్పి ఇది తెలుగు స్క్రైబ్ అనేటటువంటి వార్తలో తెగ వైరల్ అవుతా ఉంది. ఇది సోషల్ మీడియాలో వార్త మొత్తం చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. ట్విట్టర్లో కూడా గట్టిగానే ఈ వార్త సర్క్యులేట్ అవుతున్నటువంటి సిచ్యువేషన్. దాదాపు నలుగురు మంత్రులను తీసేసేటటువంటి ఆలోచనలో ఉన్నారట. దాంట్లో కొండా సురేఖ పేరు వినబడుతున్నది, జూపల్లి కృష్ణారావు పేరు వినబడుతున్నది, ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు కూడా వినబడతా ఉన్నది, ఇంకో ఇద్దరు ముగ్గురు మంత్రుల పేర్లు కూడా వినబడతా ఉంది. దాంట్లో ఒక నలుగురులో ఇద్దరినైనా మ్యాక్సిమం తీసేయవచ్చు, ఇద్దరినైనా మ్యాక్సిమం ఎగ్జిట్ చేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఎందుకంటే మంత్రుల పర్ఫార్మెన్స్ బాగాలేదు అనేటటువంటి ముచ్చటతోటి. సో Revanth Reddy కూడా కొంతమంది మంత్రులతోటి తలకాయ నొప్పి అవుతున్నది. ఎందుకంటే పొద్దుగాల అయితే రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నారు, రేవంత్ రెడ్డి పైన కోప్పడుతున్నారు, Revanth Reddy పర్ఫార్మెన్స్ని కాదు అంటున్నారు, Revanth Reddy పైన రకరకాల విమర్శలు చేస్తున్నారు. ఇదంతా రేవంత్ అన్న కూడా నచ్చలేదట, రేవంత్ అన్న కూడా ఇబ్బంది అనిపిస్తున్నది. అందుకే మ్యాక్సిమం Revanth Reddy అరే వీళ్ళతో నాకు టార్చర్ అవుతుందని చెప్పి ఆయనే ఒక డిసిషన్ తీసుకొని ఆయనే ఏదో కన్విన్స్ చేయవచ్చు. ఆల్రెడీ హైకమాండ్ రేవంత్ రెడ్డికి 3 ఆప్షన్స్ ఇచ్చారు కొత్త మంత్రుల విషయంలో. నువ్వన్నా ఫైనలైజ్ చేయి, మాకన్నా లిస్టు పంపి, లేకపోతే మీనాక్షి నటరాజన్ కన్నా చెప్పు. 3 ఆప్షన్స్ చెప్తే 3 ఆప్షన్స్ Revanth Reddy ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఆఖరికి ఎవరెవరైతే మంత్రుల పర్ఫార్మెన్స్ బాగాలేదో వాళ్ళ లిస్ట్ అన్న పంపి అని చెప్పి హైకమాండ్ చెప్పుడుతోటి రేవంత్ అన్న టక్కున పంపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఎందుకంటే తీసేయడం ఈజీ, పెట్టడం కష్టం కదా. ఎవరన్నా పెడితే ఆఖరు పై వాళ్ళోళ్ళు వీళ్ళోళ్ళు నా పైన కుట్ర చేస్తారు, వాళ్ళోళ్ళు వీళ్ళోళ్ళు అరే నాకు మంత్రి పదవి అంటే నాకు మంత్రి పదవి Revanth Reddy వాళ్ళకి ఇచ్చిండు కానీ నాకే లేదని చెప్పి ఆఖరికి కొట్లాడుకుంటారు, నా పైన కుట్ర చేస్తారు, ఈ లేనిపోని బాధ ఎందుకని చెప్పి తీసేసే పేరులో మాత్రం లిస్టు పెట్టిండు, పెట్టే పేరులో మాత్రం లిస్టు పెట్టలేదు రేవంత్ అన్న. అంటే రేవంత్ అన్న ఆలోచన విధానం అట్లున్నది. ఆఖరికి నా సీటుకి ఎందుకే నీళ్ళు వస్తాయి, నాకు లేనిపోని బాధ ఎందుకు, నేను సైలెన్స్ ఉంటే అయిపోతుంది కదా, అందరు ఎట్లున్నారో నేను కూడా గట్లనే ఉండాలి, నాకు వచ్చినటువంటి బాధ ఏంది, లేనిపోని పంచాయతీ ఏందని చెప్పి రేవంత్ అన్న కూడా పాపం సైలెన్స్ మూడ్లో ఉన్నాడు. రేవంత్ అన్న కూడా ఏం మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ లేదు. కానీ లిస్టు మాత్రం తయారు చేసిండట, ఒక నలుగురు పేర్లు లిస్టు పంపించిండట హైకమాండ్కి. ఆ నలుగురిలో ఇద్దరిని తీసేసేటటువంటి కార్యక్రమం చేసే ఆలోచనలో హైకమాండ్ ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి. Thank you so much. జై తెలంగాణ.